tenali పూలే కాలనీలో 22 కోట్ల రూపాయలతో నిర్మించిన మురుగునీరు శుద్ధి చేసే కేంద్రాన్ని శనివారం ప్రారంభించుకోవడం జరుగుతుందని చైర్పర్సన్ తాడిబోయిన రాధిక రమేష్ తెలిపారు. 11వ వార్డులోని పూలే కాలనీలో జరుగుతున్న సామూహిక పారిశుద్ధ్యం, డ్రైనేజీ పూడికతీత పనుల్ని చైర్పర్సన్ పరిశీలించారు. పట్టణంలోని 11వ వార్డు పూలే కాలనీలో జరుగుతున్న సామూహిక పారిశుద్ధ్య నిర్వహణ, డ్రైనేజీ పూడికతీత పనుల్ని చైర్పర్సన్ తాడిబోయిన రాధిక రమేష్ పరిశీలించారు. ఈ సందర్భంగా కాలనీలో పెరిగిపోయిన పిచ్చి మొక్కలను తొలగించే దానిపై అధికారులతో చర్చించారు. మురుగు కాల్వలు పూడికలతో నిండిపోకుండా ప్రతిరోజు పరిశుభ్రంగా ఉంచాలని శానిటేషన్ అధికారులని ఆదేశించారు. అలాగే స్థానిక ప్రజలు కూడా మురుగు కాలువలో వ్యర్థాలు వేయవద్దని, అలాగే పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని ఆమె తెలిపారు. ఇదే సందర్భంలో 22 కోట్లతో నిర్మించిన మురుగునీటి శుద్ధి కర్మాగారాన్ని ప్లాంట్ను చైర్పర్సన్ తాడిబోయిన రాధిక రమేష్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ శనివారం మురుగునీరు శుద్ధి చేసే కేంద్రాన్ని ప్రారంభించుకోవడం జరుగుతుందని తెలిపారు. దీని ద్వారా సమీప రైతాంగానికి నిరంతరం సాగునీరు లభిస్తుందని, తద్వారా రైతులకు సాగునీటికి ఎలాంటి ఇబ్బంది ఉండదని చైర్పర్సన్ తెలిపారు. ఇదే సమయంలో పారిశుద్ధ్య నిర్వహణలో పురపాలక సంఘం చేస్తున్న కృషితో పాటు ప్రజలు కూడా సహకరించాలని చైర్పర్సన్ విజ్ఞప్తి చేశారు. వైసీపీ నాయకులు కట్టారి హరీష్ మాట్లాడారు. పట్టణంలో పారిశుద్ధ్య నిర్వహణ, డ్రైనేజీ విషయాలపై చైర్పర్సన్ తాడిబోయిన రాధిక రమేష్ చైర్పర్సన్గా ప్రమాణ స్వీకారం చేసిన మరుసటి రోజు నుండి నిరంతరం వార్డులో పర్యటిస్తూ శానిటేషన్లో ఎలాంటి లోపం లేకుండా చర్యలు తీసుకుంటున్నారని అన్నారు. ఇదే విధంగా పూలే కాలనీలో 22 కోట్లతో చేపట్టిన మురుగునీరు శుద్ధి చేసే కేంద్రం ప్రారంభించుకోనున్న నేపథ్యంలో ఈ కేంద్రం ద్వారా 400 ఎకరాలకు సాగునీరు లభిస్తుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal health officer Yesubabu, town planning officer Sambasivarao, incharge AE Jani Basha, sanitary inspector, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ముందుగా అందరికీ నమస్కారం. ఈ రోజున శానిటేషన్లో భాగంగా 11వ వార్డుకు రావడం జరిగింది. ఇక్కడికి వచ్చేసి ప్రధానంగా సిల్ట్ అనేది ఎక్కడైతే ఉందో అవన్నీ తీపిస్తున్నాం. అలానే 11వ వార్డులో ఎక్కడైతే చెత్త చెదారాలు ఉన్నాయో అవన్నీ తీపిచ్చి, అలానే ఈ ఎస్టీపీ ప్లాన్ అనేది రేపు ఓపెనింగ్ కాబట్టి ఇక్కడ కూడా రిజిట్ చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చేసి 32 కోట్ల రూపాయలని గతంలోనే శాంక్షన్ చేసి దీన్ని అనుసంధానంగా రైతులకి అందించే విధంగా తీర్చిదిద్దారు. అలా దానిలో భాగంగా ఈ రోజున ఇక్కడికి వచ్చేసి ఈ ముఖ్యంగా రైతులు అనేది ఈ పంట కాలువ అనేది చాలా ఇబ్బందులు, ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళ కాలువ వదిలినా వదలకపోయినా ఈ మురికి నీళ్ళు అనేది శుద్ధం చేసి ఆ పంట కాలువ అనేది వచ్చే 24 గంటలు అందేబాటులాగా ఈ పంట నీరు ఉండేలాగా శుద్ధం చేసి రైతులకి అందించాలని చాలా సంతోషకరం. అది మన tenali పట్టణంలో ఏదైనా సరే అభివృద్ధి అనేది మన tenali పట్టణంలో ఉంది. తప్పకుండా మనం ప్రజలకి మన తగిన.
11వ వార్డుకి tenali చైర్పర్సన్ మేడం గారు రాధికా రమేష్ గారు రావడం జరిగింది. ఎందుకంటే ప్రతి వార్డు శానిటేషన్లో భాగంగా విజిట్ చేస్తున్నారు. మేడం గారు చైర్పర్సన్గా ప్రమాణ స్వీకారం చేసిన దగ్గర నుంచి నిరంతరం ప్రతి వార్డుని పర్యవేక్షిస్తున్నారు. దానిలో భాగంగా ఈరోజు 11వ వార్డుకి రావడం జరిగింది. పూలే కాలనీ ఇప్పుడే మొత్తం పర్యవేక్షించి అక్కడ చిన్న చిన్న కొంచెం లోపాలు ఉంటే కూడా శానిటేషన్ సెక్రటరీకి చెప్పడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ ఇదేంటంటే ఎస్టీపీ ప్లాంట్ రేపు ఇనాగ్రేషన్ అండి. మన రాష్ట్ర మంత్రివర్యులు, కేంద్ర మంత్రివర్యుల చేతుల మీదుగా ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. దానిలో భాగంగా ఎస్టీపీ ప్లాంట్ను కూడా విజిట్ చేయడం జరిగింది మేడం గారు. అయితే ఇప్పుడు ఈ ప్లాంట్ ఏంటంటే దాదాపు 32 క్రోర్స్తో నిర్మాణం జరిగింది. అయితే దాదాపు ఈ చుట్టుపక్కల పొలాలకి 400 ఎకరాలకి ఇక్కడి నుంచి అంటే దాదాపు టౌన్లో వాటర్ మొత్తం ఇక్కడికి వచ్చి ఇక్కడ శుద్ధి అయిన తర్వాత పొలాలకి అందివ్వటం జరుగుతుంది. సో దాదాపు ఈ చుట్టుపక్కల 400 ఎకరాలు కి ఈ సాగునీరు అందించడం జరుగుతుందండి. రోజుకి కోటి లీటర్లు శుద్ధి చేసి ఈ పొలాలకు అందించడం జరుగుతుంది.